త్వరలోనే మన ప్రభుత్వం, కాంగ్రెస్ సర్కారు ఏ రాష్ట్రంలో 5 ఏళ్లు పాలించలేదు. ఆ పార్టీ నేతలు సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు. సిద్దిపేట జిల్లాను తీసేస్తే కర్ర కాల్చి వాత పెడతాం, ఎమ్మెల్యే హరీష్ రావు. రాష్ట్రంలో త్వరలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతుందని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ వాళ్ళు సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారని, దేశంలో ఎక్కడ ఆ పార్టీ 5 ఏళ్లు పాలన కొనసాగించలేదని చెప్పి తెలిపారు. హరీష్ రావు ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఒక పక్క బీజేపీలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు హరీష్ రావు కూడా అదే కామెంట్లు కూడా చేయడం జరుగుతుంది. ఏ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళు అధికారంలో లేదు. ఇప్పుడు తెలంగాణలో కూడా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు ఉండదు, మళ్ళీ మళ్ళీ మన ప్రభుత్వమే రాబోతుంది అని చెప్పేసి ఒక ధీమాగా వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా సిద్దిపేట జిల్లాను తీసేస్తే కర్రు కాల్చి వాత పెడతా అని చెప్పేసి ఘాటుగానే స్పందించారు హరీష్ రావు. సిద్దిపేట జిల్లా జోలికి వచ్చిన సిద్దిపేట జిల్లా పేరు తీసేసినా సరే కర్రు కాల్చి వాత పెడతానని చెప్పేసి ధీటుగానే సమాధానం చెప్పారు హరీష్ రావు. అంతేకాకుండా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంతకాలం ఉంటుందో తెలీదు, మళ్ళీ ముందు ముందు మనమే రాబోతున్నాం, కాంగ్రెస్ పార్టీ ఎంతకాలం ఉండదు, ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే, బీఆర్ఎస్ఏ మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుందని చెప్పేసి ఒక హాట్ కామెంట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా తనపైన కుట్రలు జరుగుతున్నాయి, తనని సీఎం సీటు దింపేందుకు చాలా కుట్రలు జరుగుతున్నాయని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం, ఒక పక్క కిషన్ రెడ్డి కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎంతకాలం ఉండదని చెప్పేసి కిషన్ రెడ్డి చెప్పడం, ఇప్పుడు అదేవిధంగా హరీష్ రావు కూడా అదే కామెంట్లు చేశారు. ఈ విధంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఏం జరగబోతుందని చెప్పేసి రాష్ట్రంలో ప్రజానీకం అందరూ కూడా ఒక హాట్ టాపిక్గా మారిపోయింది ఈ యొక్క వార్త.